Hi friends, welcome to our channel. ఇవాళ మన వీడియో వచ్చేసి ఇప్పుడు ట్రెండీగా వస్తున్న ఈ మోనాలిసా beets అనేది మనం ఆల్రెడీ blouse stitching చేసుకున్న తర్వాత దీన్ని ఏ విధంగా చేతి పనితో ఎలా కుట్టుకోవాలనేది ఈ వీడియోలో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎంతెంత లెంత్ తీసుకొని కుట్టుకోవాలి, ఒక హ్యాండ్కి వచ్చేసి ఎన్ని ఎన్ని beets పడతాయి అనేది కూడా ఈ వీడియోలో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. ప్లస్ ఫస్ట్ ఎప్పుడైనా కానీ మనం మోనాలిసా beets కుట్టాలంటే blouse కలర్ అయితే ఎప్పుడు వేయకూడదండి. ఈ శారీ కలర్ మాత్రమే వేయాలి. బ్లౌజ్లో వర్క్ ఉంటుంది కదా, శారీ కలర్ మాత్రమే వేసుకోవాలి. శారీ కలర్ కాంబినేషన్ వేసుకుంటేనే దీని లుక్ అనేది మనకు బాగా అర్థమవుతుంది, అప్పుడే చాలా లుక్గా ఉంటుంది. ఈ blouse కలర్ వేశారంటే మనకి లుక్ అంతగా అనిపించదు. నేనైతే శారీ వచ్చేసి ఈ కలర్ అండి, అందుకని ఈ కలర్ beets అనేవి తీసుకున్నా నేను. ఫస్ట్ మీరు ఈ beets అనేది కుట్టాలంటే ఒక హ్యాండ్కి వచ్చేసి ఇది అనేది చిన్న సైజ్ blouse అండి. హ్యాండ్ లూజ్ అనేది ఫోర్ అండ్ హాఫే ఉంటుంది. మా నార్మల్గా ఫైవ్ అండ్ హాఫ్ సిక్స్ ఉన్న వాళ్ళకైతే థర్టీ beets వరకు పడతాయండి. ఒక్కొక్క హ్యాండ్కి వచ్చేసి మొత్తం అరవై beets అయితే పడతాయండి రెండు హ్యాండ్లు కలుపుకొని. అది ఎంతెంత లెంత్ కుట్టుకుంటే అది లుక్గా ఉంటుందో కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఫస్ట్ మనం blouse stitching చేసుకున్న తర్వాత ఈ beets అనేవి కుట్టుకోవాలండి. ఇలా మనం హ్యాండ్ అనేది రివర్స్ తీసుకోవాలి. హ్యాండ్ అనేది రివర్స్ తీసుకొని మన హెమ్మింగ్ సూదికి మనం ఉక్సులు కాజాలకి ఏ విధంగా అయితే నాలుగు పొరల మీద దారం ఎక్కించుకుంటామో అదేవిధంగా దారం ఎక్కించుకోవాలి. దారం ఎక్కించుకొని ఈ చివరన ఇలా ఒక నాట్ అనేది వేసుకోవాలి మనం. ఇలా వేసుకున్న తర్వాత ఇలా ఒక బీట్ అనేది తీసి దీనికి ఒక పక్కన హోల్ అనేది ఉంటుందండి. ఈ హోల్లో దూర్చి ఇలా పెట్టుకొని ఇది కదలకుండా ఒక రెండు కుట్లు అయితే కుట్టుకోవాలి మనం. చాలా ఈజీగా ఉంటుందండి కుట్టుకోవటం. ఎప్పుడైనా మోనాలిసా beets కుట్టేటప్పుడు మనం క్లాత్ రివర్స్ తీయకుండా నార్మల్గా కుట్టాలని ట్రై చేస్తే అస్సలు కుదరదండి. ఇలా రివర్స్ తీసుకొని కుట్టుకోవాలి. ఇలా రెండు నాట్లు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ దారాన్ని వెంటనే కట్ చేయకూడదు. మళ్ళీ వెంటనే ఒక పావించు లెంత్తో ఈ విధంగా ఒక పావించు లెంత్తో ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలాగా ఇలా వేసుకొని ఇంకో బీట్ కూడా అదే విధంగా కుట్టుకోవాలి. చాలా ఈజీగా ఉంటుందండి, మీరే డైరెక్ట్ కుట్టుకోవచ్చు. దీనికి కూడా రెండు మూడు నాట్లు అనేది వేసుకోవాలి ఈ విధంగా.
మనం దారం అనేది ఎక్కడా కట్ చేయకూడదండి, అసలు దారం కట్ చేయకుండా డైరెక్ట్గా కుట్టుకోవాలి మనం. అప్పుడే ఇవనేవి పర్ఫెక్ట్ ఉంటాయి మనకి. మళ్ళీ అదేవిధంగా మనం ఫస్ట్ ఎంత లెంత్ అయితే తీసుకుంటున్నామో అదే లెంత్ మెయింటైన్ చేసుకుంటూ మనం బీడ్స్ అనేవి కుట్టుకోవాలండి. మీకు ఒకవేళ లెంత్ అలాగా కరెక్ట్గా పర్ఫెక్ట్గా రాదు అనుకుంటే మీరు మార్కర్ పెట్టి మార్కింగ్ చేసుకొని కూడా కుట్టుకోవచ్చండి. నేనైతే నాకు కుట్టడం అలవాటు కాబట్టి నేను డైరెక్ట్ కుట్టేస్తున్నాను. నేను ఒక హాఫ్ ఇంచ్కి హాఫ్ ఇంచ్కి కూడా కుట్టుకోవచ్చండి. కానీ ఈమె చాలా సన్నగా ఉంటుంది కాబట్టి నేను చాలా దగ్గర దగ్గరగా కుడుతున్నాను. ఒక పావు ఇంచు లెంత్లోనే కుడుతున్నాను నేను ఈ విధంగా. పావించు పావించు హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు లెంత్లో కుట్టుకోవాలండి. ఒక వన్ ఇంచు లెంత్లో కుట్టుకున్నారంటే దీని లుక్ అనేది అర్థం కాదు మీకు. చూసారు కదండి, ఇవన్నీ కూడా ఇలా స్టెప్ బై స్టెప్ ఒకే లెంత్ మెయింటైన్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.